Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే అన్ని వివరాలు కూడా పూర్తి చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు rythu bharosa పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎవరైతే ప్రజాపాలనలో భాగంగా rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు జమ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bharosa పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఇక మన మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు తాజాగా రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. పీఎం కిసాన్ మీద తొలి సంతకం అయితే చేశారు. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక పదిహేడు విడత నిధులను అయితే విడుదల చేశారు. నిన్నటి రోజున తొలి సంతకం చేసి మనకు దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేశారు. రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం తరపున rythu bharosa మొదటి విడత ఏడు వేల రూపాయలు, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇక పీఎం కిసాన్ కింద పదహారు విడత పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విధంగా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.